మీ అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు పాలకుల శిలా శాసనాలు అనుసరించి నేను మీకు ముత్తరేయర్ రెండవ సుబరన్ మారన్ చక్రవర్తి జీవిత చరిత్రలు యుద్ధం అతని గొప్పతనం ఆలయ నిర్మాణం అన్ని మీకు తెలియజేస్తున్నాము ప్రతిధ్వని అనే కోటకు వచ్చాము రాతి శిలల ఆధారంగా పులిని వేటాడిన ముత్తరేయర్ శాసనాన్ని గుర్తించడం జరిగింది ఇక్కడ ప్రదేశంలో ప్రత్యేక రహస్యం ఉంది ఈ శాసనం అతని జన్మ శాసనంలో కూడా ఉంది మీరు పొలాన్ని చూసి ఈ రాతి స్తంభం ఏమిటి అనుకోవచ్చు కాని ఇక్కడ ఒక కోట ఉండేది చోడుని వృద్ధాప్యంలో చక్రవర్తి పెరుంపెడుకు ముత్తరయ్యర్ వచ్చి కోటలో ఉండడం చారిత్రక కథనం దీన్ని గురించి ఇక్కడి ఊరిలో అడిగితే కిల్లివలవన్ ముత్తురాజా అనే సోదరుడు నలంగిల్లి సోదరి వద్దకు వచ్చి ఇక్కడ కోటను నిర్మించి రాజభవనాన్ని నిర్మించాడు முத்திரையர் தெரியுடி முத்திரையர் காலகட்டத்தில் வந்து தங்கியதாக வரலாற்று குறிப்பிடுகின்ற எப்படி உருவாச்சு கிள்ளி வளவனுக்கும் நலங்கிலி நெடுங்கிலி இந்த சகோதர யுத்தத்தில் கிள்ளி வளவன் வந்து இங்கே கோட்டை அமைச்சு அரண்மனை கட்டி இங்கே அரசாட்சி செய்திருக்கின்றார் எதிர்காலத்தில் அதுக்கு அடுத்து வருகின்ற போது ஏழாம் நூற்றாண்டு எட்டாம் நூற்றாண்டு பெறும்புதான் இரண்டாம் சூரன் வாரணும் தன்னுடைய முதுமை காலத்திலே இங்கே வந்து தங்கி